Welcome to Praja Chaitanyam. అందరికీ నమస్కారం. This the big day exit polls which is presenting from Praja Chaitanyam. 4వ తారీఖు ఎలక్షన్ రిజల్ట్ ఎలా ఉండబోతుంది అని ఆసక్తిగా ఎదురు చూస్తున్న ప్రజలకు కొంతలో కొంత రిలీఫ్. ఎగ్జిట్ పోల్స్ అంచనాలని Praja Chaithanyam ఛానల్ నుంచి ప్రజెంట్ చేస్తున్నాం. ఫస్ట్ టైం ఇది. ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వారు ఇచ్చిన ఎగ్జిట్ పోల్ ప్రజెంటేషను మీ ముందుకి మొదలు పెడుతున్నాం. ఇక జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు ఖచ్చితమైపోయింది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలలో ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వాళ్ళు 114 నుంచి 124 స్థానాల్ని కైవసం చేసుకోబోతుందని వీళ్ళు ఎగ్జిట్ పోల్ అంచనా ఇచ్చారు. ఇక గెలుపు సాధారణం. గెలుపు సంబరాలకి సిద్ధపడుతున్న వైసీపీ శ్రేణులకు ఇదొక పెద్ద రిలీఫ్. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో నియోజకవర్గాల వారీగా అంచనాలని వీళ్ళు రిలీజ్ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ గెలుపు ఎగ్జిట్ పోల్స్ ఉండబోతున్నాయని చెప్పి ఎగ్జిట్ పోల్స్ అంచనాలని వీళ్ళు ఖచ్చితంగా అంచనా వేసి మనకి రిలీజ్ చేశారు. 114 నుంచి 124 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ విజయాన్ని కైవసం చేసుకొని రెండవసారి జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నం కేంద్రంగా తన ముఖ్యమంత్రి ప్రస్థానాన్ని మొదలుపెట్టబోతున్నారని, బ్రహ్మాండమైన మెజారిటీతో గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నారని వీళ్ళు ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వాళ్ళు అంచనా ఇచ్చారు. ఇక లోతుల్లోకి వెళ్ళినట్లయితే ఎన్డీఏ కేవలం 50 నుంచి 62 స్థానాలతో ప్రతిపక్ష పాత్రలో ఉండబోతుంది మరోసారి అని చెప్పి ఈ ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వారు మనకి ఎగ్జిట్ పోల్ అంచనాని ఇచ్చారు. దానిలో టీడీపీ 42 నుంచి 50 స్థానాలు, జనసేన 8 నుంచి 12 స్థానాలను కైవసం చేసుకుంటుందని వీళ్ళు గెలుపు అంచనానిచ్చారు. ఇక పార్లమెంట్ సీట్స్ విషయానికి వస్తే 17 నుంచి 20 స్థానాలు వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతుందని, ఎన్డీఏ 5 నుంచి 8 స్థానాలు కైవసం చేసుకోబోతుందని, దీనిలో టీడీపీ 3 నుంచి 5 స్థానాల్ని కైవసం చేసుకోబోతుందని, జనసేన 1 నుంచి 2 స్థానాలు వారు కైవసం చేసుకోబోతున్నారని, బీజేపీ 1 నుంచి 2 స్థానాల్ని కైవసం చేసుకోబోతున్నారని ఈ ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ ఇచ్చారు. ఇక పోల్ చేసిన ఓట్ మేల్ ఓటర్స్ 1,64,30,143 మంది ఓట్ చేశారు. తర్వాత ఫీమేల్ ఓట్స్లో 1,69,08,678 మంది ఓట్ చేశారు. ఇక నియోజకవర్గాల వారీగా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. రీజన్స్ వారీగా ఇచ్చారు. 57% ఓటింగ్ వైసీపీకి వెళ్ళినట్లు వీళ్ళు ఈ పోల్ షేర్లో చూపిస్తున్నారు. మేల్లో వచ్చేసి 42% వైసీపీకి అనుకూలంగా ఓట్ చేసినట్టు వీళ్ళు ఓట్ షేర్లో చూపిస్తున్నారు. ఎన్డీఏకి 40% ఫిమేల్ ఓటింగ్, తర్వాత 51% మేల్లో ఎన్డీఏకి అనుకూలంగా ఉన్నట్లు వీళ్ళు మొత్తం మీద అంచనా వేశారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే 49.5%తో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది. 114 నుంచి 124 స్థానాల్లో గెలవబోతుందని. ఎన్డీఏ 45.5% ఓట్ల షేర్తో తన ప్రతిపక్ష పాత్రని మరోసారి పోషించడానికి సిద్ధమవుతుందని వీళ్ళు అంచనా వేశారు. తర్వాత ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వారు అందించిన కేటగిరీ వైజ్ ఓట్ షేరింగ్ ఇలా ఉండబోతుంది అని చెప్పి వీళ్ళు ఇచ్చారు. అయితే మనం ఈ స్లైడ్ని కాన్స్టిట్యున్సీల వారీగా వివరించిన అనంతరం ఇక వద్దాం. ఇక రీజియన్స్ వారీగా ఉత్తరాంధ్ర, రాయలసీమ, గోదావరి, కృష్ణా, గుంటూరు రీజియన్స్ని మనం పరిశీలించినట్లయితే రీజన్స్ వారీగా ఈ ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వారి ఎగ్జిట్ పోల్స్ అంచనాలని మనకి ఈ విధంగా ఇస్తున్నారు. ఇక నియోజకవర్గాల వారీగా పరిశీలించినట్లయితే ఇచ్చాపురం వైఎస్ఆర్సీపీ గెలవబోతున్నట్లు, పలాస వైఎస్ఆర్సీపీ గెలవబోతున్నట్లు, టెక్కిలి తెలుగుదేశం పార్టీ అధినేత అక్కడ అచ్చెన్నాయుడు పోటీ చేస్తున్నారు, అక్కడ నుంచి టెక్కిలి నుంచి ఆయన గెలవబోతున్నట్లు ఈ first step solutions exit poll అంచనాలని ఇస్తున్నారు. పాతపట్నం నుంచి వైఎస్ఆర్సీపీ, శ్రీకాకుళం వైఎస్ఆర్సీపీ, ఆముదాల వలస తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. ఆముదాల వలసలో స్పీకర్గా పనిచేసిన వ్యక్తి అక్కడి నుంచి పోటీ చేశారన్న విషయం తెలుసు. స్పీకర్గా పనిచేసిన వాళ్ళు రెండవసారి గెలవరు అని అంచనాలు ఉన్నట్లే మరొకసారి అది నిజం అవబోతుంది. కూన రవికుమార్ ఆయనపై విజయం సాధించబోతున్నారు. నర్సన్నపేట వైఎస్ఆర్సీపీ గెలవబోతున్నట్లు వీళ్ళు ఎగ్జిట్ పోల్ అంచనాన్ని మనకి అందించారు. ఇక ఎచ్చెర్ల కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్సీపీ గెలవబోతుందని, రాజాం కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్సీపీ గెలవబోతుందని, బొబ్బిలిలో తెలుగుదేశం పార్టీ గెలవబోతుందని, చీపురుపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ గెలవబోతుందని, గజపతి నగరం వైఎస్ఆర్సీపీ, నెల్లిమర్ల వైఎస్ఆర్సీపీ, విజయనగరం వైఎస్ఆర్సీపీ. ఇక పాలకొండ వైఎస్ఆర్సీపీ, కురుపాం వైఎస్ఆర్సీపీ, పార్వతీపురం వైఎస్ఆర్సీపీ, సాలూరు వైఎస్ఆర్సీపీ, అరకు వ్యాలీ వైఎస్ఆర్సీపీ, పాడేరు వైఎస్ఆర్సీపీ, రంపచోడవరం వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఈ ఎగ్జిట్ పోల్ అంచనాని వీళ్ళు ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వాళ్ళు మనకి అందించారు. ఇక Srungavarapukota Telugu Desam party, Bheemili Telugu Desam party, Visakhapatnam east Telugu Desam party, Visakhapatnam south Janasena, Visakhapatnam north YSRCP, Visakhapatnam west YSRCP, Gajuwaka Telugu Desam party గెలుస్తుందని ఈ ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వాళ్ళు మనకి ఈ ఎగ్జిట్ పోల్ అంచనానిచ్చారు. చోడవరం Telugu Desam party, Madugula YSRCP, Anakapalli YSRCP, Pendurthi Janasena party, Yelamanchili Janasena party, Payakaraopeta YSRCP, Narsipatnam YSRCP ఈ గెలుపు అంచనాల ఎగ్జిట్ పోల్స్ని వీళ్ళు ప్రజెంట్ చేశారు. మొత్తం మీద పరిశీలించినట్లయితే 35 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలున్న ఉత్తరాంధ్రలో స్పష్టంగా వైఎస్ఆర్సీపీ 24 స్థానాల్లో విజయం సాధించబోతుందని వీళ్ళు ఎగ్జిట్ పోల్ అంచనాలని మనకిచ్చారు. ఎన్డీఏ 11 స్థానాలకి పరిమితం అవబోతుంది. తెలుగుదేశం పార్టీ 8 స్థానాలను గెలుచుకుంటుంది, జనసేన 3 స్థానాలని గెలుచుకుంటుందని ఈ ఎగ్జిట్ పోల్ అంచనా మనకి తెలియజేస్తుంది. ఇది ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వారు ఇచ్చిన ఎగ్జిట్ పోల్ అంచనా. ఇక గోదావరి జిల్లాలకు వచ్చినట్లయితే 5 పార్లమెంట్ స్థానాలున్న గోదావరి జిల్లాల్లో Anaparthi YSRCP, Rajanagaram YSRCP, Rajahmundry city Telugu Desam party, Rajahmundry rural Telugu Desam party, Kovvur YSRCP, Nidadavolu YSRCP, Gopalapuram YSRCP, ఇక తుని కాన్స్టిట్యున్సీలో YSRCP, Prathipadu YSRCP, Pithapuram Janasena party, Kakinada rural Janasena party, Peddapuram TDP, Kakinada city Telugu Desam party, Jaggampeta Telugu Desam party, ఇక Ramachandrapuram YSRCP, Mummidivaram YSRCP, Amalapuram YSRCP, Razole YSRCP, P Gannavaram YSRCP, Kothapeta TDP మరియు మండపేట టీడీపీ ఖాతాలోకి వెళ్ళబోతున్నట్లు ఈ ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వారు ఎగ్జిట్ పోల్ అంచనాలని వాళ్ళు రిలీజ్ చేసి చెప్తున్నారు. తర్వాత Achanta Telugu Desam party, Palakollu Telugu Desam party, Narsapuram Janasena, Bhimavaram Janasena, Undi Telugu Desam party, Tanuku YSRCP, Tadepalligudem Janasena party ఖాతాలోకి వెళ్ళబోతున్నట్లు ఈ ఎగ్జిట్ పోల్ అంచనా ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వారు మనకి అందించారు. Unguturu YSRCP, Denduluru YSRCP, Eluru Telugu Desam, Polavaram YSRCP, Chintalapudi Telugu Desam party, Nuzvid YSRCP, Kaikaluru YSRCP కైవసం చేసుకోబోతున్నట్లు ఈ గోదావరి జిల్లాల అంచనాని వీళ్ళు రిలీజ్ చేశారు. మొత్తంగా చూసినట్లయితే 35 స్థానాలున్న ఈ గోదావరి జిల్లాల్లో 18 స్థానాల్ని వైసీపీ కైవసం చేసుకుంటుందని, ఎన్డీఏ 17 స్థానాల్ని కైవసం చేసుకుంటుందని వీళ్ళు ఎగ్జిట్ పోల్ అంచనాని రిలీజ్ చేశారు. తెలుగుదేశం పార్టీ 12 స్థానాల్లోనూ, జనసేన పార్టీ 5 స్థానాల్లోనూ గెలవబోతున్నట్లు ఎగ్జిట్ పోల్ అంచనాని చెప్పారు. ఇక గుంటూరు కృష్ణా డిస్ట్రిక్ట్కి వచ్చినట్లయితే 5 పార్లమెంటు స్థానాల యొక్క ఎగ్జిట్ పోల్ అంచనాని మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. తాడికొండలో Telugu Desam party, Mangalagiri Telugu Desam party, Ponnur YSR Congress party, Tenali Janasena party, Prathipadu Telugu Desam party, Guntur west Telugu Desam party, Guntur east Telugu Desam party. ఇక నర్సరావుపేట కాన్స్టిట్యున్సీకి వెళ్ళినట్లయితే, నర్సరావుపేట మీన్స్ పల్నాడు డిస్టిక్ దీనిలోకి వెళ్ళినట్లయితే Macherla YSRCP, Gurazala YSRCP, Vinukonda YSRCP, Sattenapalli Telugu Desam party, Narasaraopet YSRCP, Chilakaluripet Telugu Desam party, Pedakurapadu వైఎస్ఆర్సీపీలో ఖాతాలోకి వెళ్ళబోతున్నట్లు వీళ్ళు అంచనా వేస్తున్నారు. అండ్ బాపట్ల సెగ్మెంట్లోకి వెళ్ళినట్లయితే Vemuru Telugu Desam party, Repalle Telugu Desam party, Bapatla YSR Congress, Parchur YSR Congress, Addanki Telugu Desam party, Chirala YSRCP, Santhanuthalapadu Telugu Desam పార్టీలోకి వెళుతున్నాయని ఈ ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వారు ఎగ్జిట్ పోల్స్ అంచనాలని ఇచ్చారు. తర్వాత గన్నవరం కృష్ణా జిల్లాలోకి వచ్చినట్లయితే Gannavaram Telugu Desam party, Gudivada YSR Congress party, Pedana Telugu Desam party, Machilipatnam Telugu Desam party, Avanigadda Janasena party, Pamarru YSRCP, Penamaluru YSRCP, ఇక Tiruvuru YSRCP, Vijayawada west YSRCP, Vijayawada central Telugu Desam party, Vijayawada east YSR Congress party, Mylavaram Telugu Desam party, Nandigama Telugu Desam party, Jaggayyapeta YSRCP ఖాతాలోకి వెళ్ళబోతున్నట్లు ఈ కృష్ణా గుంటూరు పార్లమెంటు స్థానాల పరిధిలోని ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వారు ఇచ్చిన ఎగ్జిట్ పోల్స్ అంచనాని మీకు ప్రజెంట్ చేస్తున్నాం. అసెంబ్లీ స్థానాలు మొత్తం 35కు గాను 16 వైఎస్ఆర్సీపీకి, ఎన్డీఏ 19 స్థానాలను కైవసం చేసుకుంటుందని వీళ్ళు ఈ ఎగ్జిట్ పోల్స్ అంచనాలను ఇచ్చారు. 17 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన 2 స్థానాల్లో గెలవబోతున్నట్లు వీళ్ళు అంచనాని ఇచ్చారు. తర్వాత గ్రేటర్ రాయలసీమలో 10 పార్లమెంటు స్థానాలున్న గ్రేటర్ రాయలసీమలో మొత్తం మీద ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, అనంతపూర్, కర్నూలు, కడప డిస్ట్రిక్ట్స్లో ఉన్న గ్రేటర్ రాయలసీమని మనం లోతుగా చూసినట్లయితే నియోజకవర్గాల వారీగా Yerragondapalem YSRCP, Darsi YSRCP, Ongole Telugu Desam party, Kondapi Telugu Desam party, Markapuram YSR Congress party, Giddalur YSR Congress party, Kanigiri Telugu Desam పార్టీకి అనుకూలంగా ఉన్నట్లు ఈ ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ మనకి అందజేస్తున్నారు. Kandukur YSR Congress party, Kavali YSR Congress party, Atmakur YSR Congress party, Kovur YSR Congress party, Nellore city Telugu Desam party, Nellore rural YSR Congress party, Udayagiri YSR Congress party గెలవబోతున్నట్లు ఈ సర్వే రిపోర్ట్ మనకి తెలియజేస్తుంది. And Sarvepalli YSR Congress party, Gudur YSR Congress party, Sullurpeta YSR Congress party, Venkatagiri YSR Congress party, Tirupati YSR Congress party, Srikalahasti YSR Congress party, Satyavedu YSR Congress party గెలవబోతున్నట్లు ఈ ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వారు మనకి అందజేస్తున్న ఎగ్జిట్ పోల్స్ అంచనాలని మేము ముందు ఉంచుతున్నాం. Chandragiri YSR Congress party, Nagari YSR Congress party, Gangadhara Nellore GD Nellore YSR Congress party, Chittoor Telugu Desam party, Puthalapattu YSR Congress party, Palamaner Telugu Desam పార్టీలోకి అండ్ కుప్పం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా chandrababu నాయుడు గెలవబోతున్నట్లు ఈ ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ అంచనా ఇచ్చారు. And Rajampet YSR Congress party, Koduru YSR Congress party, Rayachoti YSR Congress party, Thamballapalle YSR Congress party, Pileru YSR Congress party, Madanapalle YSR Congress party, Punganur YSR Congress party. మొత్తం మీద చూసినట్లయితే ఈ రాజంపేట ఎంపీ పరిధిలో అన్ని స్థానాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతున్నట్లు వీళ్ళు అంచనా వేస్తున్నారు. ఇక బద్వేల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, కడపలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, పులివెందుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడి నుంచి విజయం సాధించబోతున్నట్లు ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ అంచనా వేశారు. Kamalapuram YSR Congress party, Jammalamadugu YSR Congress party, Proddatur YSR Congress party, Mydukur YSR Congress party. మొత్తం మీద చూసినట్లయితే ఎంపీ స్థానం కడపలో కూడా అన్ని స్థానాల్ని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతుందని చెప్తున్నారు. అండ్ రాప్తాడులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మడకశిరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, హిందూపూర్లో తెలుగుదేశం పార్టీ, పెనుగొండలో తెలుగుదేశం పార్టీ, పుట్టపర్తి వైఎస్ఆర్సీపీ, ధర్మవరం వైఎస్ఆర్సీపీ, కదిరిలో వైఎస్ఆర్సీపీ విజయం సాధించబోతున్నట్లు ఈ ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్. మొత్తం మీద చూసినట్లయితే రెండు స్థానాలని హిందూపూర్, పెనుగొండని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుంది. మిగతా 5 స్థానాలని ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుందని. ఇక Rayadurgam YSRCP, Uravakonda YSRCP, Guntakal YSRCP, Tadipatri YSRCP, Singanamala YSRCP, Anantapur urban YSRCP, Kalyandurg YSRCP ఖాతాలోకి వెళ్ళబోతున్నట్లు ఈ సర్వే రిపోర్ట్ మనకి తెలియజేస్తుంది. And Allagadda YSRCP, Srisailam YSRCP, Nandikotkur YSRCP, Panyam YSRCP, Nandyal YSRCP, Banaganapalle YSRCP, Dhone YSRCP గెలవబోతున్నట్లు ఈ గెలుపు అంచనాలని, ఎగ్జిట్ పోల్స్ అంచనాలని ఈ ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వారు అందించడం జరిగింది. And Kurnool YSRCP, Pattikonda YSRCP, Kodumur YSRCP, Emmiganur YSRCP, Mantralayam YSRCP, Adoni, Aluru కూడా వైఎస్ఆర్సీపీ ఖాతాలోకి కంప్లీట్గా ఉండబోతున్నాయి. కర్నూలు డిస్ట్రిక్ట్లో అన్ని స్థానాల్ని, ఉమ్మడి కర్నూలు జిల్లాలోని అన్ని స్థానాల్ని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతుందని చెప్తున్నారు. మొత్తం మీద గ్రేటర్ రాయలసీమలో ఉన్న 70 స్థానాల్లో 61 స్థానాల్ని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతుందని, ఎన్డీఏ కేవలం 9 స్థానాల్లోనే విజయం సాధించబోతుందని ఈ ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ గెలుపు ఎగ్జిట్ పోల్స్ని అంచనా వేసింది. మొత్తం మీద చూసినట్లయితే ఎంపీ కాన్స్టిట్యున్సీలోకి వచ్చినట్లయితే, ఇంతకుముందు మనం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ చూసాం కాన్స్టిట్యున్సీల వారీగా. ఎంపీ కాన్స్టిట్యున్సీల విషయానికి వచ్చినట్లయితే శ్రీకాకుళం వైఎస్ఆర్సీపీ ఫస్ట్ టైం అక్కడ గెలవబోతున్నట్లు ఈ గెలుపు అంచనాలని వీళ్ళు అందిస్తున్నారు ఈ ఎగ్జిట్ పోల్స్లో. Vizianagaram YSRCP, Araku YSRCP, Visakhapatnam Telugu Desam party, Anakapalli BJP, Rajahmundry YSRCP, Kakinada Janasena party, Amalapuram Telugu Desam party, Narsapuram BJP, Eluru YSRCP, Machilipatnam YSRCP, Vijayawada YSRCP, Guntur Telugu Desam party, Narasaraopet YSRCP and Bapatla Telugu Desam party గెలవబోతున్నట్లు ఈ గెలుపు అంచనాలని, ఎగ్జిట్ పోల్స్ అంచనాలని ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వారు రిలీజ్ చేశారు. ఇక ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, రాజంపేట, కడప, అనంతపూర్, హిందూపూర్, నంద్యాల్, కర్నూలు ఈ మొత్తం స్థానాల్లో కూడా కంప్లీట్గా వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థులు గెలవబోతున్నట్లు వీళ్ళు అంచనా వేస్తున్నారు. ఇక మొత్తంగా చూసుకున్నట్లయితే టోటల్ 25 పార్లమెంటు స్థానాల్లో వైఎస్ఆర్సీపీ 18 స్థానాలను కైవసం చేసుకుంటుందని, ఎన్డీఏ 4 తెలుగుదేశం పార్టీ, 1 జనసేన పార్టీ, 2 బీజేపీ గెలిచి 7 స్థానాల్లో ఎన్డీఏ పార్టీ విజయం సాధిస్తుందని వీళ్ళు తెలియజేశారు. మొత్తం మీద చూసినట్లయితే అసెంబ్లీ స్థానాల్లో 175 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ 119 స్థానాలని కైవసం చేసుకొని, ఎక్కడన్నా టఫ్ ఫైట్ హోరాహోరీ ఉన్న 114 నుంచి 124 స్థానాలను అంచనా వేశారు. మొత్తం మీద 119 స్థానాలని వీళ్ళు కంక్లూడ్ చేశారు. 56 స్థానాల్లో టీడీపీ జనసేన పార్టీ గెలుస్తూ మరోసారి ప్రతిపక్ష పాత్రని పోషించబోతుంది తెలుగుదేశం పార్టీ. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా తన రెండవ సారి ముఖ్యమంత్రి పదవిని అధిష్ఠించడానికి వైజాగ్కి పయనమవుతున్నట్టు ఈ ఫస్ట్ స్టెప్ సొల్యూషన్స్ వారు అందించిన సర్వే రిపోర్ట్ని మీకు తెలియజేస్తున్నాం. This is Shyamraj signing off. Thank you.